This is Nellore పిల్ల అండి. Welcome my channel అండి. మసక మసక చీకటిలో పాట పాడుతున్నానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Nellore narajana channel like ఇవ్వండి, అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి. పాట విని ఎలా ఉందో కామెంట్ చేయండి. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పుట్టేలా కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది. Okay, yeah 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 hey. మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, మా దేశం వచ్చినవాడా, మా బొమ్మలు మెచ్చినవాడా, తరతరాల అందాల తరగని తొలి చందాల, తరతరాల అందాల తరగని తొలి చందాల, ఈ భంగిమ నచ్చిందా, ఆనందం ఇచ్చిందా అయితే. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పతేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది. Okay, yeah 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 ఏ.
సోద్యాలు వెతికేవాడా, సొగసు చూసి మురిసేవాడా. సోద్యాలు వెతికేవాడా, సొగసు మురిసేవాడా. కల చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల, కల చేతికి దొరకాలంటే నలుమూలల తిరగాల. నీ ముందుకు రావాలా, నీ సొంతం కావాలా అయితే మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల చీకటిలో మల్లె తోట వెనకాల, మా పటేల కలుసుకో, ఈ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది. Okay, yeah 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 yeah. Thank you అండి. ఇదండి పాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సపోర్ట్ చేయండి. Nellore narajana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.